సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా తొలి రోజు నామినేషన్లు పెద్ద సంఖ్యలో దాఖలయ్యాయి. అసెంబ్లీ నియోజకవర్గాల్లో నూట తొంభై నామినేషన్లు దాఖలైనట్లు ఎన్నికల ప్రధాన అధికారి కార్యాలయం తెలిపింది. పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి ముప్పై తొమ్మిది నామినేషన్లు దాఖలైనట్లు ఈసీ వెల్లడించింది. వైకాపా, ఎన్డీఏ, స్వతంత్ర అభ్యర్థులు నామినేషన్లు వేశారు. ఇవాళ కూడా పెద్ద సంఖ్యలో నామినేషన్లు దాఖలయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.
విజయవాడ పార్లమెంటు స్థానానికి తొలి రోజు రెండు నామినేషన్లు దాఖలయ్యాయి. ఎస్యూసీఐ పార్టీ అభ్యర్థిగా విజయవాడ అజిత్ సింగ్ నగర్కు చెందిన గుజ్జుల లలిత, స్వతంత్ర అభ్యర్థిగా తెలంగాణకు చెందిన అర్జున్ చేవిటి నామినేషన్లు వేశారు. నరసరావుపేట పార్లమెంటు నియోజకవర్గ కూటమి అభ్యర్థిగా లావు శ్రీకృష్ణదేవరాయలు నామినేషన్ దాఖలు చేశారు. బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గానికి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోలిశెట్టి శ్రీనివాసరావు నామినేషన్ వేశారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో ప్రధాన పార్టీల అభ్యర్థులు నామినేషన్లు వేశారు. శ్రీశైలం శాసనసభ నియోజకవర్గం తెలుగుదేశం, వైకాపా అభ్యర్థులుగా బుడ్డా రాజశేఖర్ రెడ్డి, శిల్పా చక్రపాణిరెడ్డి వారి నామినేషన్ పత్రాల్ని రిటర్నింగ్ అధికారికి సమర్పించారు. సింగనమల తహసీల్దార్ కార్యాలయంలో ఎన్డీఏ అభ్యర్థి బండారు శ్రావణిశ్రీ నామినేషన్ దాఖలు చేశారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మొదటి రోజు భారీగా నామినేషన్లు దాఖలయ్యాయి. అధికార వైకాపా, తెదేపాతో పాటు స్వతంత్ర అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. తెదేపా అభ్యర్థులుగా నగరి నుంచి గాలి భానుప్రకాష్, శ్రీకాళహస్తి నుంచి బొజ్జల సుధీర్ రెడ్డి, చంద్రగిరి నుంచి పులివర్తి నాని, పుంగనూరు నుంచి చల్లా రామచంద్రారెడ్డి, పీలేరు నుంచి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి నామినేషన్లు దాఖలు చేశారు. చిత్తూరులో లోక్సభ స్థానానికి తెదేపా అభ్యర్థి దగ్గమళ్ల ప్రసాదరావు నామినేషన్ వేశారు. ప్రకాశం జిల్లా కనిగిరిలో వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి దద్దాల నారాయణ ఒక సెట్ నామినేషన్ పత్రాల్ని ఆర్డీఓ కార్యాలయంలో దాఖలు చేశారు. దర్శి వైకాపా అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి నామినేషన్ సందర్భంగా నిర్వహించిన ర్యాలీలో ఆ పార్టీ కార్యకర్తలు వీరంగం సృష్టించారు. సైకిల్ను కాళ్లతో తంతూ, చెప్పులతో కొడుతూ రోడ్డుపై విసిరేసి ధ్వంసం చేశారు. తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం నియోజకవర్గం ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థి మద్దిపాటి వెంకట్రాజు నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు రాజమహేంద్రవరం ఎంపీ అభ్యర్థి పురంధేశ్వరి పాల్గొన్నారు. నిడదవోలు పట్టణ పరిధిలో పురపాలక సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా ప్రధాన రహదారిపై మురుగునీరు ప్రవహిస్తోంది. ఆ మురికి నీటిలోనే వైకాపా అభ్యర్థి శ్రీనివాస్ నాయుడు వారి పార్టీ శ్రేణులు ర్యాలీగా వెళ్లి నామినేషన్ వేశారు. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గం ఇండిపెండెంట్ అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే నిమ్మక జయరాజు నామినేషన్ వేశారు. విశాఖ ఎంపీ అభ్యర్థిగా ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ కలెక్టర్ కార్యాలయంలో నామినేషన్ వేశారు. భీమిలిలో అభిమానుల సందోహం మధ్య కూటమి అభ్యర్థి మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు నామినేషన్ వేశారు. ఎన్నికల్లో కూటమిదే గెలుపని ధీమా వ్యక్తం చేశారు.